సమంత గురించి రోజుకో వార్త ట్రెండ్ అవుతోంది. నాగచైతన్యతో విడాకుల తర్వాత సమంత మరింత స్పీడ్ పెంచేసింది. సినిమాల్లో ఎక్కువగా కనిపించకపోయినా సోషల్ మీడియాలో మాత్రం ట్రెండింగ్లో ఉంటోంది బ్యూటీ. దాదాపు మూడు సంవత్సరాల నుంచి ఒక్క సినిమా కూడా చేయలేదు. అయినా దేశంలో నెంబర్ వన్ హీరోయిన్గా చలామణి అవుతోందంటే క్రేజ్ ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. సమంత ఒక్కో సిరీస్కు పది నుంచి పన్నెండు లక్షల వరకు పారితోషికం తీసుకుంటుందని టాక్ నడుస్తోంది. Family Man two web series చేసే సమయంలోనే ఆ సిరీస్ దర్శక ద్వయంలో ఒకరైన రాజ్ నిడుమోరుతో సమంత ప్రేమలో పడిందనే వార్త గత కొన్ని రోజుల నుంచి చక్కర్లు కొడుతోంది. దీనికి కారణం వీరిద్దరూ ఎక్కువగా కనిపించటమే. ఇటీవలే వీరిద్దరూ కలిసి తిరుమల శ్రీవారిని జంటగా దర్శించుకున్నారు. సమంత తీసిన తొలి సినిమా శుభంకు కో ప్రొడ్యూసర్గా రాజ్ నిడుమోరు వ్యవహరించారు. దీంతో వీరిద్దరూ డేటింగ్లో ఉన్నారనే వార్తలు ఇండస్ట్రీలో వినిపిస్తున్నాయి. ఇప్పటికీ రాజ్ నిడుమోరు, సమంత కలిసి ముంబైలో పలు ఫంక్షన్లకు జంటగా హాజరవుతున్నారు. తాజాగా ఇద్దరు దుబాయ్లో కనిపించిన ఫోటోస్ నెట్టింట హల్చల్ చేస్తున్నాయి. ఒకవేళ నిజంగానే వీరి మధ్య అంత సన్నిహిత సంబంధాలు లేకపోతే దుబాయ్ ఎందుకు వెళ్లారంటూ నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. నాగచైతన్యతో విడిపోయిన తర్వాత అతను శోభితాను వివాహం చేసుకున్నాడు. అలాగే సమంత కూడా వెంటనే రాజ్ నిడుమోరును వివాహం చేసుకోవాలని సమంత అభిమానులు కామెంట్లు పెడుతున్నారు.